పోయిన పాఠంలో మోషే మండుతున్న పొదను చూచినట్లు చెప్పుకున్నాము. ఈ పొదను మిద్యాను అరణ్య సీమలో చూచాడు మోషే. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఎవడూ ఎప్పుడూ దేవుణ్ణి చూచి ఉండలేదు, తండ్రి వక్షమందున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. దేవుణ్ణి ఎవరైనా చూడాలి అంటే, గ్రహించాలంటే యేసుక్రీస్తు ద్వారానే చూడాలి. యేసు ప్రభు ఒకసారి ఫిలిప్పుతో అన్నాడు, నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు. యేసు ప్రభు శిష్యులకు ఇదే సత్యాన్ని పదే పదే ప్రకటించాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాలేడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ అన్నాడు, నేను నిబంధన దేవుణ్ణి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నేను నిబంధన చేసుకొని ఉన్నాను. నేను ఈజిప్టులో ఉన్న నా ప్రజల బాధలను నిశ్చయముగా చూచాను. పనులలో తమను కష్టపెట్టేవారిని బట్టి వారు పెట్టిన మొర్ర విన్నాను. వారి దుఃఖము నాకు తెలుసు. ఈజిప్టు దేశీయుల చేతిలో నుండి వారిని విడిపించటానికి ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశానికి, అనగా పాలుతేనెలు ప్రవహించే దేశానికి, ప్రస్తుతము కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమై ఉన్న దేశానికి వారిని నడిపించటానికి నేను దిగివచ్చాను. శ్రోతలు, దేవుడు చెప్పిన మాటలు విన్నారా? దేవుడు విమోచిస్తాడు అంటే ఎందులో నుండి ఎందులోకి అనే విషయం గ్రహించాలి. ఒక స్థితి నుండి మరొక స్థితిలోనికి, ఒక స్థలం నుండి మరొక స్థలంలోకి విమోచిస్తాడు, బదిలీ చేస్తాడు. పాపము నుండి పరిశుద్ధతలోకి, నరకము నుండి పరలోకంలోనికి దేవుడు మానవుణ్ణి విమోచిస్తాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారమిది. మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. దేవుడు మనలను లేపి క్రీస్తునందు అత్యున్నతమైన పదవిని అనుగ్రహించాడు. నీవు నేను రక్షించబడ్డామంటే ఇది సంపూర్ణ రక్షణ.
క్రీస్తునందు మనకు అనుగ్రహించబడిన విమోచన సంపూర్ణమైనది, సమగ్రమైనది. నీవు రక్షించబడము కేవలము దేవుని కృపచేతనే. ఆదామునందు ఉండగా నిన్ను లేపి అందులో నుండి తీసి క్రీస్తునందు నిన్ను ఉంచాడు. చీకటిలో నుండి నిన్ను తీసి ఆశ్చర్యకరమైన వెలుగులోకి నిన్ను తెచ్చాడు. మరణములో నుండి నిత్యజీవములోనికి నిన్ను బదిలీ చేశాడు. నరకములో నుండి నిన్ను తీసి పరలోకంలోకి నిన్ను ప్రవేశపెట్టాడు. విమోచన అంటే ఇదే. దేవుడంటున్నాడు, నా ప్రజలైన ఇశ్రాయేలీయులను ఈజిప్టు దాస్యము నుండి వాగ్దత్త భూమికి నడిపిస్తాను. ఇదే రక్షణ, ఇదే విమోచన. నీవు రక్షించబడితే నీ సాక్ష్యంలో ఈ రెండూ ఇమిడి ఉన్నాయి. నీవు ఎందులో నుండి రక్షించబడ్డావు? ఎందులోకి రక్షించబడ్డావు? రక్షణ సాక్ష్యాలన్నీ ఒకేలాగుండవు. ఎందుకనగా మనుష్యుల పాపాలు రకరకాలు. దొంగ దొంగతనం నుండి రక్షించబడతాడు, వ్యభిచారి వ్యభిచారం నుండి రక్షించబడతాడు. స్థూలంగా చెప్పాలంటే పాపి పాపము నుండి రక్షించబడతాడు. దేవుడు మోషేతో అన్నాడు, ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా వద్దకు చేరింది. ఈజిప్టు వారు వీరిని పెట్టే హింస నేను చూచాను. రా, నిన్ను ఫరో వద్దకు పంపుతాను. మోషే, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఈజిప్టు దేశము నుండి నడిపించాలి. నాయకుడవై వారిని వాగ్దత్త భూమికి చేర్చాలి. మోషే అంటున్నాడు, నేను ఫరో వద్దకు వెళ్ళడానికి, ఇశ్రాయేలీయులను ఈజిప్టు నుండి నడిపించడానికి ఎంతటివాడను? చూచారా, మోషే తనకు ఏ యోగ్యత లేదు అంటున్నాడు. దేవుడేమన్నాడు? పాలు తేనెలు ప్రవహించే దేశానికి నా ప్రజలను నడిపించు. మోషే అంటున్నాడు, దేవా, నేనా పని చెయ్యలేను, నాకు అంత సామర్థ్యము లేదు. మోషే సాకులు చెప్పటం మొదలెట్టాడా? మోషే నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉన్నాడు. అసలు ఎందుకిక్కడికి పారిపోయి వచ్చాడు? తన ప్రజలంటే ఇష్టం లేకనా? కాదు. మోషే తన ప్రజలను నడిపించాలనే ఆశగలవాడు. కాని అది శరీరానుసారమైన ఆశ. తనకు బలం ఉంది అనుకున్నాడు. నేను గొప్ప నాయకుణ్ణి అనుకున్నాడు. దేవుడన్నాడు, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను, నేనే నిన్ను పంపుతున్నాను అనడానికి ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఈజిప్టులో నుండి నడిపించుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతము మీద నన్ను సేవిస్తారు, ఆరాధిస్తారు.
సోదరీ సోదరులారా, మోషే అనుభవాలు మనకు బోధిస్తున్నాయి. మన స్వశక్తితో ఏమీ సాధించలేము. మన శూన్యమును దేవుడు నింపుతాడు. మన బలహీనతను ఆయన బలపరుస్తాడు. ఒకటి కొరింథీ మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం, జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకములో ఉండే వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచేటందుకే లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి లోకంలో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. మనము బలహీనులమైనప్పుడే దేవుడు మనల్ని అద్భుతమైన సేవలో వాడుకుంటాడు. మోషే అంటున్నాడు, దేవా యెహోవా చిత్తగించు, నేను ఇశ్రాయేలీయుల వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు అనగా మీ పూర్వీకుల దేవుడు మీ వద్దకు నన్ను పంపాడు అని వారితో అంటాను. అప్పుడు వారు అడుగుతారు, ఆయన పేరేమిటి? దానికి నేనేమి చెప్పాలి? గమనించండి, మోషే అడిగిన ప్రశ్న సమంజసంగానే ఉంది. ఎవరైనా సహజంగా అదే ప్రశ్న అడుగుతారు. ఇశ్రాయేలీయులు తనను అంగీకరించరేమో అని మోషే భయపడ్డాడు. దేవుడు ఎవరు అని వారికి చెప్పాలి? ఎలా చెప్పాలి? ఏ విధంగా వివరించాలి? ఈ పర్వతం మీదికి వారిని ఎలా తేవాలి? ఇవన్నీ మోషే ఎదుర్కొనబోయే సమస్యలు. తనకేమీ తోచదు. దేవుడే తన ప్రత్యక్షాన్ని అనుగ్రహించాలి. తానెవరో దేవుడే బయలుపరచాలి. దేవుడంటున్నాడు, నేను ఉన్నవాడను, ఇదే నా పేరు. సోదరీ సోదరులారా, ఈ మాట హీబ్రూ భాషలో నాలుగు అక్షరాల మాట. యావే. ఈ మాటనే యెహోవా అని అనువదించారు. ఇది పరిశుద్ధ నామం. దీనిని ఎలా ఉచ్చరించాలో ఎవరికీ తెలియదు. ఉచ్చారణ దోషం రాకూడదు. అందుకని అసలు ఆ నామం ఉచ్చరించటమే మానేశారు. ఆ పేరు ఎవరూ పలకరు, భయపడతారు. ఇంతకు మనం ఏమని పలకాలి? యెహోవా అనాలా, యావే అనాలా? ఆయన అంటున్నాడు, నేను ఉన్నవాడను అనే పేరు గలవాడను. ఉన్నవాడను అనే పేరుతో దేవుడు తనను తాను మోషేకు పరిచయం చేసుకుంటున్నాడు. సోదరులారా, గ్రహించండి, ఆదికాండంలో దేవుడు సృష్టికర్త, ఎలోహిం, బలవంతుడు, స్వయంభవుడు, ఉన్నవాడు, అన్ని కాలాలలో ఉన్నవాడు, నిత్యత్వంలో ఉన్నవాడు, విశేషించి తన ప్రజలతో ఉన్నవాడు. ఉన్నవాడను అంటూ దేవుడు మోషేకు ప్రత్యక్షపరుచుకుంటూ అతణ్ణి ఫరో వద్దకు పంపాడు.
కీర్తనలు నూట ముప్పై ఐదు పదమూడో వచనంలో యెహోవా నీ నామము నిత్యము నిలుస్తుంది, యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామం తరతరములు ఉంటుంది అని స్తుతివాక్యం చెప్పబడింది. యెహోవా ప్రభువా అన్నప్పుడు ఉన్నవాడు అనబడేవాడే ఈ ప్రభువు అని గ్రహించాలి. దేవుడు ఉన్నాడు. ఏమై ఉన్నాడు? మన అక్కర ఏదో అదే అయి ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? తన ప్రజల మధ్య సదాకాలం ఉన్నాడు. యేసు ప్రభువు నేను పునరుత్థానమునై ఉన్నాను, ద్రాక్షావల్లినై ఉన్నాను, జీవజలమునై ఉన్నాను, జీవాహారమై ఉన్నాను, వెలుగునై ఉన్నాను, నేను కాపరినై ఉన్నాను. ఈ విధంగా ఉన్నవాడు తానేమై ఉన్నాడో చెప్పాడు. అలాగే పాత నిబంధనలో యెహోవా తాను ఏమై ఉన్నాడో ప్రత్యక్షపరుచుకున్నాడు. నేనే పరిశుద్ధతను, నీతిని, ప్రేమను, దహించే అగ్నిని, అక్షయుడను అంటూ అనేక విధాలుగా తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. అనగా వారి అక్కర ఏదో అదే తాను అయి ఉన్నాను అని చెప్పాడు. దమస్కు మార్గంలో సౌలు నీవెవరవు ప్రభువు అని అడిగినప్పుడు నేను యేసును అని ప్రత్యక్షపరుచుకున్నాడు. గమనించండి, పాత నిబంధనలో పద్నాలుగు పేర్లు ఉన్నాయి. ఎలోహీం అనగా సృష్టికర్త, ఏల్ ఎల్యోన్ అనగా యజమాని, అదోనై అనగా ప్రభువు, ఏల్ ఓలాం అనగా ప్రత్యక్షం, ఈరే అనగా సంరక్షణ, రోఫీ అనగా స్వస్థత, నిస్సీ అనగా యుద్ధధ్వజం, యొకద్దియా అనగా పరిశుద్ధత, షాలోం అనగా శాంతి, సబోత్ అనగా సైన్యములకు అధిపతి, సిద్కెను అనగా నీతి, షామా అనగా సమీపస్థుడు, ఎల్యోన్ అనగా దీవెన, రోయి అనగా కాపరి. ఈ పద్నాలుగు పేర్లు తన ప్రజల అక్కరలను తీర్చేవాడను అయి ఉన్నాను అని ప్రభువు ప్రత్యక్షపరుచుకుంటూ వెలిబుచ్చినవి. ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవై ఐదో వచనం నెరవేరే సమయం వచ్చింది. దేవుడు నిశ్చయముగా మిమ్ములను చూడడానికి వస్తాడు. ఇదిగో ఇప్పుడు రానే వచ్చాడు. దేవుడు మోషేతో అన్నాడు, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యెహోవా మీ వద్దకు నన్ను పంపాడు అని నీవు ఇశ్రాయేలీయులకు తెలియచెయ్యాలి. నిరంతరము నా నామము ఇదే, తరతరాలకు ఇది నా జ్ఞాపకార్థ నామము. సోదరీ సోదరులారా, దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు కనిపించాడు.
ఆ దేవుడే ఇప్పుడు మోషేను పంపుతున్నాడు. ఎందుకు పంపుతున్నాడు? ఎలా పంపుతున్నాడు? ఈ సంగతి దేవుడే చెబుతున్నాడు. మోషే, నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలను పోగు చెయ్యి, వారికి చెప్పు, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై అన్నాడు, నేను మిమ్మును ఈజిప్టులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచాను. ఈజిప్టు దేశమందలి దాస్యబాధలో నుండి పాలుతేనెలు ప్రవహించే దేశానికి, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు ఉన్న దేశానికి మిమ్ములను రప్పిస్తానని సెలవిచ్చినట్లు నా మాటగా వారితో చెప్పు. వారు నీ మాట వింటారు గనుక నీవు ఇశ్రాయేలీయుల పెద్దలు ఈజిప్టు రాజు వద్దకు వెళ్ళండి. నీవు అతనికి ఏమి చెప్తావంటే, హీబ్రూ వారి దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమయ్యాడు గనుక మేము అరణ్యానికి మూడు రోజుల ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యెహోవాకు బలిని సమర్పించుకోవడానికి సెలవివ్వండి అని అతనికి చెప్పండి. ఈజిప్టు రాజు మహాబలముతో మీ మీదికి వచ్చి మిమ్మును పోనివ్వడు. ఇది నేనెరుగుదును. కాని నేను నా చెయ్యి చాచి ఈజిప్టు మధ్య నేను చేయదలచి ఉన్న నా అద్భుతాలన్నిటినీ చూపి దాన్ని పాడు చేస్తాను. అటు తరువాత అతడు మిమ్మును పంపివేస్తాడు. శ్రోతలు వింటున్నారా? దేవుడు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తయారు చేసి వారి ముందు ఉంచుతున్నాడు. దేవుని విమోచన ప్రణాళిక వారికి ఇవ్వబడింది. ఇప్పుడు మోషే పెద్దలతో కలిసి ఫరో వద్దకు వెళ్ళాలి. ఒక జాతిగా వారందరూ మూడు రోజులు అరణ్యంలో ప్రయాణం చేసి తమ దేవునికి బలి అర్పించాలి. ఈ విధంగా ఫరోకు అంచెల వారీగా ఈ ప్రణాళికను పరిచయం చెయ్యాలి. మేము కనానుకు వెళ్ళిపోతాము అని వెంటనే చెప్పకూడదు. ఫరో కఠినుడు. రాను రాను అతని హృదయం బండబారిపోతుంది. ఈజిప్టులోని దేవుళ్ల మీద యెహోవా యుద్ధము ప్రకటించబోతున్నాడు. ఎంత చేసినా ఎంత చెప్పినా ఫరో వారిని పంపడానికి ససేమిరా ఒప్పుకోడు. అప్పుడు దేవుడు తెగుళ్లు రానిస్తాడు. అప్పటికి గాని ఫరో మనస్సు మారదు. ఇశ్రాయేలును వెళ్ళమంటాడు. ఈ విధంగా దేవుడు ఇశ్రాయేలీయుల జాతీయ విమోచన ప్రణాళికను సిద్ధం చేసి ఉంచాడు. ఈ అధ్యాయం ముగింపులో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు వినండి. నేను ఈ జనుల ఎడల ఈజిప్టు వారికి కటాక్షము కలుగజేస్తాను గనుక మీరు వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీ తన పొరుగుదానిని తన ఇంట ఉండేదానిని అడిగి వెండి నగలు, బంగారు నగలు, వస్త్రాలు తీసుకోవాలి. వాటిని మీ కుమారులకు మీ కుమార్తెలకు ధరింపచేయాలి. ఈ విధంగా మీరు ఈజిప్టు వారిని దోచివేస్తారు.
ఇక్కడ ఇది దోచుకోవటం కాదు, అరువు తీసుకోవడమూ కాదు. ఈజిప్టు వారికి ఇశ్రాయేలీయులు చేసిన చాకిరీకి ఇది జీతం. అక్కడికి ఇది చాలా తక్కువ. వీరు చేసిన పని ఎక్కువగా ఉన్నది. జీతనాతాలు లేకుండగా వీరు ఎంతో కష్టించి పనిచేశారు. దానికి రావలసిన కూలి పైకం ఎంతో ఉంది. అది ఇవ్వకుండా వారు ఇంతవరకు బిగబట్టారు. వందల కొలది సంవత్సరాల పని, దానికి ఈజిప్టు దేశీయులు ఎంత ఇచ్చినా తక్కువే. వారు ఈజిప్టును వదిలిపెట్టి వెళ్ళిపోతూ తమకు రావలసినదే తీసుకువెళ్తారు. ఇందులో అన్యాయమేమీ లేదు. దేవుడు తన ప్రజలను గూర్చి ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నాడు. సోదరీ సోదరులారా, గ్రహించండి. మోషే దేవుని పిలుపు విన్నాడు, పిలుపునకు లోబడ్డాడు, బయలుదేరి వెళ్తున్నాడు. ప్రభువు నిన్ను పిలుస్తున్నాడేమో. పిలిచినవాడు నమ్మకమైనవాడు. యేసు ప్రభు నిన్ను నన్ను ఉద్దేశించి పిలుస్తున్నాడు. నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టే జాలరులనుగా చేస్తాను, మీ పనిని ఆశీర్వదిస్తాను. ఫలితాలు ఎలా ఉంటాయో అని కంగారు పడకండి అంటున్నాడు యేసు ప్రభు. పేతురు ఒక పల్లెటూరి మనిషి, చేపలు పట్టడం అతని వృత్తి. కాని అతడు పెంతెకోస్తునాడు మహా గొప్ప ప్రసంగికుడైనాడు. ఈ విధంగా ఎందరో వ్యక్తులు ప్రభువును వెంబడించి లోకమంతటినీ ఉర్రూతలూగించారు. ఆయన వాగ్దానాలు నమ్మదగినవి. ఆయనకు పూర్తిగా లోబడి ఆయనకు జతపనివారమై ఆయనను వెంబడించాలి. సోదరీ సోదరులారా, సేవ అనే మాటకు అసలైన అర్థమేదో ఎప్పుడైనా యోచించారా? లక్షలాది ఇశ్రాయేలీయులను దాస్యం నుండి బయటికి నడిపించాలంటే అట్టి సేవ మోషేపై ఉంచబడిన బాధ్యత. అంత గొప్ప పని చేయాలంటే, అంత గొప్ప ప్రజానాయకుడు అవ్వాలంటే అది మోషే ఒక్కని వల్ల అయ్యే పని కాదు. మోషే దేవుని జతపనివాడు. సాధారణ వ్యక్తులను దేవుడు ఎంపిక చేసుకుంటాడు. మనము వాడే పనిముట్లు కాదు, మనమే దేవుని పనిముట్లు అయిపోవాలి. మన పోరాటం ఆధ్యాత్మికమైనది. దేవుడు మోషేను కోరింది ఒక్కటే, అతడు విశ్వసనీయుడై సేవ చెయ్యాలి. మనల్ని మనం సజీవ యాగంగా ఆయనకు సమర్పించుకోవాలి. ఎందరో వీరులు శూరులు తమ శక్తి సామర్థ్యాలను బట్టి పైకి వచ్చిన వారున్నారు. కాని వారికి దైవబలం లేదు. అందుచేత అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. అందుకే దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, శక్తి చేత కాదు, బలముతో కాదు, దేవుని ఆత్మ నింపుదల ద్వారా గొప్ప కార్యాలు చేయగలుగుతాము.
మోషే జీవితంలోని విశేషమిదే. అతడు విశ్వసనీయుడు. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం. మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. దేవుని ఇల్లంతటిలో మోషే విశ్వసనీయుడు. అలాగే యేసుప్రభు కూడా తనను నియమించిన వానికి నమ్మకముగా ఉన్నాడు. మోషే అంత గొప్ప వ్యక్తి పాత నిబంధనలో ఎవ్వరూ లేరు. గమనించండి, మోషే చూచిన దర్శనానికి అతడు ఎన్నడూ అవిధేయుడు కాలేదు. దేవుని నడుపుదల అంటే అదే. మోషే ఏ తీర్మానము చేయవలసి వచ్చినా అతనికి మండుతున్న పొదే జ్ఞాపకం వచ్చేది. దేవుడు మనల్ని నడిపిస్తాడు, దర్శనమిచ్చి నడిపిస్తాడు, ప్రవచనం ద్వారా నడిపిస్తాడు, వాక్యం ద్వారా నడిపిస్తాడు. అందాక ఎందుకు? ఇప్పుడు నీవు వింటున్న ఈ సందేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడవచ్చు. మనం ఆయన చిత్తానికి లోబడితే ఆయన మనల్ని తన చేతి సాధనములుగా, నోటి బోరలుగా వాడుకుంటాడు. దేవుడు మనల్ని పిలిచింది విశ్వసనీయులమై ఉండడానికి. అదే మన విజయం. లోకమును జయించే విజయం మన విశ్వాసమే. సోదరీ సోదరులారా, మోషే మన వంటి స్వభావం గల మనుష్యుడే. అయితే అతని వంటి స్వభావము గలవారము ఎందుకు కాలేకపోతున్నాము? మోషేలాంటి గొప్ప సాత్వికులను, నాయకులను దేవుడు మనకు, మన సంఘములకు అనుగ్రహించునుగాక. ఆమేన్.